Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
ఆ విశ్వరూపం చూడుట్లా ఇవన్నీ మాటలు బయటకు వచ్చేస్తున్నాయి. లేకపోతే అంతవరకు దుఃఖపడి నేను యుద్ధం చెయ్యను అన్న అర్జునుడు విశ్వరూపం ఎప్పుడైతే ఆత్మను దర్శింపజేసిందో అప్పుడు ఇవన్నీ మాటలు వచ్చేస్తున్నాయి. అంటే దర్శనమైంది కదా, ఆత్మజ్ఞానం అయిపోయింది అన్నట్టు. ఆత్మజ్ఞానం కావడం వల్ల ఆ కృష్ణ దర్శనం గురించి వివరిస్తున్నాడు. అంతవరకు జ్ఞానం చెప్పరాదు. ఎప్పుడైతే దర్శనం అవుతుందో అప్పుడు చెప్పొస్తుంది. అప్పటి వరకు ఒక్క మాట పదం కూడా మనకు తెలియదు. అదే చెప్తున్నాడు ఇక్కడ మళ్ళీ. ఈ చరాచర ప్రపంచంలో సమస్త ప్రాణికోట్లకు భగవంతుడే తండ్రి. అందుకనే పరమాత్మ, పరమ ప్రేమ పిత లేదా? కరెక్ట్. అది పరమ ప్రేమ పరమాత్మ అంటే అందరికీ తండ్రి, అందరిలో ఉన్న ఆత్మలకు తండ్రి పరమాత్మ. వాలి తండ్రి. ఈ తల్లి తండ్రి మనకు జన్మనిచ్చిండ్రు ఇక్కడ భూమిలో, కానీ అందరికీ తల్లి తండ్రి ఆ పరమాత్మ. గురువు మళ్ళీ గురువులందరిలోనూ సర్వోత్తముడవు గురువు, మళ్ళా అది కూడా నువ్వే. ఇప్పుడు పార్వతికి మహాదేవుడే గురువు రూపంలో వచ్చి బోధించిండు, ఎవరో కాదు. మనము సీరియల్లో చూసినాం చూడు, మహాదేవుడు మహాదేవుడే మళ్ళీ గురువు రూపంలో వస్తాడు పార్వతికి బోధి. అలాగే మనకు కూడా మహాదేవుడే, ఆ పరమాత్మనే గురు రూపంలో మనకు వచ్చి బోధించిండు. ఇప్పుడు దర్శనాలు ఇచ్చిండు మహాదేవుడే, కృష్ణుడే, వేరే కానే కాదు. ఆ దర్శనాలు అవే, ఆ రూపాలు దర్శనంలో స్వప్నంలో కలిగినవి కూడా అవే, వేరే కానే కాదు. సర్వ రూపాలు అక్కడియే, ఆ పరమాత్మయే. కృష్ణుడైనా ఎవరైనా ఆంజనేయుడు కానీ సాయిబాబా ఎవరు ఏ రూపాలైనా మనం ఏ రూపాన్ని తపిస్తామో జపిస్తామో ఆ రూపమే మనకు దర్శనం అవుతుంది. ఆ పరమాత్మనే ఆశ్రయించాలి అంటున్నాడు. చిన్న చిన్నవి పట్టకండి, ఒక్క పరమాత్మనే మీరు ఆశ్రయించండి. చరాచర ప్రపంచమునకు తండ్రి, పరమ పూజ్యుడు, ఉత్తమ గురువు, ముల్లోకములందు సాటి లేని ప్రభావం కలవాడు, అతనితో సమానుడు కానీ అతని కంటే అధికుడు కానీ లేడు. పరమాత్మకు మించిన దేవుడు లేడు. అయితే అందువలన అర్జునుడు ఏమంటున్నాడు? అందువలన నేను శరీరమును భూమిపై సాష్టాంగ పడి నమస్కరిస్తున్నాను అంటున్నాడు అర్జునుడు. కృష్ణ, నీకు ముల్లోకాలు నేలింది నువ్వు, ఇన్ని రోజులు నేను నా స్నేహితుడు అనుకున్నా, బంధువు అనుకున్నా, కానీ ఇప్పుడు నాకు ఎప్పుడైతే ఆత్మదర్శనం విశ్వదర్శనం చేయించినవో ఇప్పుడు నీకు సాష్టాంగ నమస్కరిస్తున్నా.
స్తుతింపదగిన వాడును అగు నిన్ను అనుగ్రహింప వేడుచున్నాను దేవా, నన్ను అనుగ్రహించు, నీకు నేను సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను. అన్నీ వేరే అన్నీ నేను వదిలేసిన, నీ ఒక్క నీ చరణాలకు నేను శరణమైపోయినా నీకు, కాబట్టి నన్ను అనుగ్రహించు అంటున్నాడు. కుమారుని అపరాధములు తండ్రి వలెను, స్నేహితుని అపరాధములు స్నేహితుడు, ఇలా అనుకొని మీరు నన్ను క్షమించండి. ఇన్ని రోజులు నీతోటి తిరిగినా ఏం మాట్లాడినో ఏం చేసినో నిన్ను తెలుసుకోలేక, అందుకనే అన్నిటినీ నన్ను క్షమించు. నేను స్నేహితుడు అనుకొని ఏం మాట్లాడినో, బంధువు అనుకొని ఏం మాట్లాడినో అవన్నీ నన్ను తప్పులు అనుకొని క్షమించు, నన్ను అనుగ్రహించు అంటున్నాడు. ఒకటి ప్రణిధాయ కాయకం, పెద్దలకు ఎట్లు నమస్క నమస్కరించవలెనో ఆ పద్ధతి ఇక్కడ తెలుపబడినది. పెద్దలకు ఎలా నమస్కరించాలి? శరీరంను భూమిపై పూర్తిగా పడే పడవేర్చి భక్తితో పెద్దలకు సాష్టాంగ వందనం ఆచరించవలెను. మొత్తం ఈ శరీరం మొత్తం వాళ్ళకి ఇట్లా కావాలి, ఇట్లా ఇట్లా అంగి ఇది కాదట, అట్లా కాదట పెద్దలకు నమస్కరించడం. సాష్టాంగ ప్రణామం అంటే ఈ అవయవాలన్నీ భూమికి తాకాలి, వాళ్ళ పాదాలకు ఇట్లా కావాలి మొత్తం, ఏ అవయవం కూడా ఇటు అటు కావద్దు. అర్జునుని లోకమునకు చూపబడు. అర్జునుడు ఎలా నమస్కరించిండో చెప్తున్నాడు. ఇట్లా మొత్తం చేతులు తల కాళ్ళన్నీ మొత్తం సాష్టాంగ ప్రణామం చేసిండు. పెద్దలకు అలా చేయాలి, గురువుకు అలా చేయాలి అని ఇక్కడ చెప్తున్నాడు. మరి ఇలాంటి క్రియ ఇలా చేయడం వల్ల మన లోపల ఏం తొలుగుతుంది? అహంకారం. మన లోపల ఏం తొలుగుతుంది? అహంకారం తొలుగుతుంది, గర్వం. గర్వం చచ్చి చచ్చిపోతుంది, గర్వం ఉంటుంది ఇట్లా నమ ఎవరైతే చేయలేదు అనుకో వాళ్ళకి ఇంకా కొద్దిగా ఏ పోషణ ఉన్నట్టే ఉన్నట్టే. ఎందుకంటే కొద్దిగా ఉంటుంది కదా, అందరికీ ఒక రకంగా ఉండరు కదా నమస్కారం. కొందరు ఇట్లా చెప్తారు, కొందరు ఇట్లా అంగి చెప్తారు, కానీ ఇంకో కొందరు ఎలా ఉంటారో తెలుసా? సాష్టాంగ ప్రణామం చేస్తారు. నశించును అహంకారం, గర్వము, దర్పము ఇవి నశిస్తాయి. కనుకనే మన హిందూ మత సాంప్రదాయమున సాష్టాంగ వందన పద్ధతి ప్రవేశపెట్టబడినది. అందుకని మన హిందూ సాంప్రదాయంలో ఇప్పుడు మహారాష్ట్ర మొత్తం అని నమస్కరిస్తారు, మన తెలంగాణలో లేదు. గురువులకు మహాత్ములకు వాళ్ళు ఏ ఊరుకో ఇంట్లోకి వెళ్ళి ఎటన్నా బయటకు వెళ్తే చాలు వాళ్ళు మొక్కంది వెళ్ళరు తల్లిదండ్రులకు. నేను మూడు రోజులు ఉన్నా కానీ మూడు రోజులు అదే చూసిన అక్కడ. మూడు రోజులు నాందేడు మహారాష్ట్ర పోయినప్పుడు మూడు రోజులు అదే అందరూ వీళ్ళు వచ్చిండ్రని అందరూ మొక్కులు అదే ఇక్కడ ఇంత తెలంగాణలో వస్తే ఎవరైనా వస్తారా? ఇక్కడ భక్తి లేదన్నమాట. పెద్దలంటే వాళ్ళ సంస్కృతి వేరే ఉంది ఇక్కడ కొద్దిగా. గిట్ల నమస్కరిస్తారు. వాళ్ళు అట్లా కాదు, కింద అడిగినారు. అర్జునుడు ఇదే విధంగా చేసి భగవాని అనుగ్రహమును పొందగలిగాడు. అనుగ్రహం ఎలా కలుగుతుంది? ఇగో ఈ విధంగా కలుగుతుంది. గురువు యొక్క అనుగ్రహము మనం సాష్టాంగ ప్రణామం చేస్తే కలుగుతుంది. తల్లిదండ్రులకు చేసిన ఆటోమేటిక్గా ఆత్మ నుండి వాళ్ళకి లభిస్తుంది. ఇది ఎవ్వరికి అర్థం కాదు. ఇది ఉన్నది దీంట్లో పద్ధతి, ఒక అంతరార్థం ఉన్నది. ఇప్పుడు దీంట్లో భగవద్గీతలో వింటున్నాం, కరెక్టే బాబాకు చేసేది మనం. మిత్రుడు ఆ ప్రకారమే చేసి వశిష్ఠునిచే బ్రహ్మర్షి అనిపించుకునేను. విశ్వామిత్రుడు అంతటి అంతటి వాడు కూడా వశిష్ఠ మహర్షికి సాష్టాంగ ప్రణామం చేసిండట. అందుకనే ఏం బిరుదు వచ్చింది ఆయనకు? బ్రహ్మర్షి. ఆ మామూలు కాదు, నువ్వు అలా ఉండాలి. మనము పెద్దల ఎడ భక్తి ప్రపత్తులు మర్యాద అన్ని పద్ధతులు పాటిస్తేనే వాళ్ళ నుండి మనకు ఆశీర్వాదం దొరుకుతుంది, అనుగ్రహం దొరుకుతుంది. లేకపోతే దొరకదు. ఇక్కడ అదే చెప్తున్నాడు, బ్రహ్మర్షి అయిన బిరుదు విశ్వామిత్రుడు అంత కోపిష్టి కదా మరి. విశ్వామిత్రుడు ఎంతో కోపిష్టి. అసంటి కోపిష్టికి వశిష్ఠ మహర్షి శాంత స్వరూపుడు, ఆయన నుండి పొందుకు తీసుకున్నాడు ఈయన బిరుదు. అయితే శరీరంతో పాటు మనస్సునందు వాక్కునందు కూడా వినయము వినయం కూడా కావాలి. వాక్కునందు మితభాష కావాలి, వినయం కావాలి. అప్పుడు త్రికరణములతోనూ దైవమును పెద్దలను సేవించినట్లవును. త్రికరణ గుణాలు కావాలి. ఏది? వా మనస్సు, శరీరము, వినయం. వినయము, శ్రద్ధ, ఇవి మూడు నా మూడు త్రికరణ శుద్ధిగా అంటున్నాం. అందుకనే తన తప్పులను క్షమించమని అర్జునుడు భగవానుని వినయుడై ప్రార్థించాడు. నిర్మల భక్తితో గావింపబడు ప్రార్థనలు భగవానుడు తప్పక మన్నించును. నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపం పొంది నీ మనస్సు ఎప్పుడైతే ప్రార్థిస్తావో భగవంతుడు నిన్ను తప్పక వింటాడు. ఇక్కడ అదే ఉంది, ఆయన అన్ని నాకు క్షమిస్తాడు. దర్శించినావో కృష్ణుడు అంటున్నాడు అర్జున, అటువంటి రూపం గల నేను వేదముల చే గాని, తపస్సు చే గాని, దానము చే గాని, యజ్ఞం చే గాని దర్శించుటకు నేను శక్యం కాదు అంటున్నాడు. ఇప్పుడు వేదాలు పఠనం వల్ల, యజ్ఞాల వలన అన్నీ చేస్తారు, పూజలు వ్రతాలు చేస్తారు కదా, దర్శనం కాను అంటున్నాడు ఇక్కడ. భగవద్గీతలో స్వయంగా ఉంది ఇక్కడ. మరి వీళ్ళేమో మనకేం చెప్తారు బయట? యజ్ఞం చేయి, వేదాలను పారాయణం చెయ్యు, తీర్థయాత్రలు చెయ్యు, ఈ వ్రతం చెయ్యి అంటే నేను దానికి దొరకను అంటున్నాడు కృష్ణుడే స్వయంగా చెప్తున్నాడు. ఇంకేం కావాలి ఇక్కడ? ఆత్మదర్శనం కాదా వీటితోటి? కాకపోతే మంచి ఆచరణ, ఏదైనా సద్విచారణ కలుగుతాయి, శుద్ధి, మన అన్ని వాక్కు ఏమైనా ఆచారాలు మంచిగా అవుతాయి, మన నడవడిక ప్రవర్తన అవిట్లలో మార్పు వస్తుంది. కానీ ఆత్మదర్శనం కాదు అవిట్ల వల్ల. నువ్వెన్ని వేదాలు చదువు, ఎన్ని ఉపనిషత్తులు చదువు, ఎన్ని యాగ యజ్ఞాలు చేయు, కానీ ఉపని దొరకదు. నువ్వు బాబా చెప్తారు, కొందరైతే అడవులలో ఋషులు మునులు ఒంటి కాలితో కూడా తపస్సు చేశారు పది పదిహేను ఏళ్ళు ఒక్కొక్కరు, కానీ వాళ్ళకు ఆత్మదర్శనం కాలే, అలాగే మరణించారు. మరణించినా మళ్ళీ జన్మలో కూడా మళ్ళీ అదే ప్రయత్నం ఉంటుంది అది. ఆత్మదర్శనం అయ్యేంత వరకు భగవంతుడు మళ్ళీ జన్మింపజేస్తూనే ఉంటాడు ఆ జీవిని. ఇది ఇది భగవద్గీతలో ఉంది. నువ్వు ఎంతవరకు నువ్వు ఈ ఆత్మను దర్శించుకోలేవో, ఎంతవరకు గురువును చేసుకోలేవో అంతవరకు నువ్వు మళ్ళీ పుట్టడం, మళ్ళీ భగవంతుడు ఇక్కడనే నీకు. అందుకని చెప్తున్న ఈ గ్రంథాలు వినాలి, గురువు కావాలి. సద్గురువు యొక్క కృప చాలా ఇది. ఎప్పుడైతే నువ్వు దర్శించుకోనంత వరకు ఆత్మను నీకు మళ్ళీ ఇక్కడనే. అందుకని ఇది ఏ ఇక్కడ సంపద కాదు, ఇదే చెప్తున్నాడు ఇక్కడ. చాలా దైవ సంపద పొందాలి మీరు. అధ్యయన తపోదాన యజ్ఞాది క్రియలు పవిత్రములైనను నిర్మల భక్తి, అచంచల దైవ విశ్వాసం అవి మాత్రమే సత్ఫలితములను నొసంగగలుగును. కా సత్ఫలితాలు ఇస్తాయి, కానీ ఆత్మదర్శనం కాదు. ఫలితాలు ఫలాలు పొందుతారు కానీ దర్శనం కాదు.
అన్నీ వేరే.
పఠన యజ్ఞాదుల వలన భగవదర్శనం కాజాలదని చెప్పబడింది. మరి దేని చేత భగవదర్శనం కా అవుతుంది? మరి దేని చేత అవుతుంది భగవదర్శనం? ఇక్కడ ఉపాయం చెప్పమంటున్నాడు ఇక్కడ. ఆ ఉపాయము.